అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ప్రపంచాన్ని గెలవాలి అంటే ముందు నిన్ను నువ్వు గెలవాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా విజయం తన యొక్క ఆలోచనల నుంచే వస్తుంది. ఈరోజు నువ్వు ఆనందంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా, లేదా విచారంగా ఉండాలన్నా, లేదా దేని గురించి అయినా బాధపడుతూ ఉండాలన్నా అది నీ ఆలోచనల నుంచే వస్తుంది. అయితే మనిషి తన యొక్క ఆలోచనలను కనుక కంట్రోల్ చేసుకోగలిగితే లేదా బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి దేన్నైనా సాధించగలుగుతాడు. మనం చాలామంది ఏం చేస్తూ ఉంటామంటే పక్క వాళ్ళతో మనం పోల్చుకుంటాం. వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు అలా ఉన్నారు, వాళ్ళు విజయం సాధించారు, వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉంది, కానీ నేనైతే ఆ విధంగా లేను అనే విధంగా మనం ఆలోచన చేస్తూ ఉంటాం. దీని ప్రధానమైన కారణం ఏంటంటే నీ మీద నీకు కాన్సన్ట్రేషన్ లేకుండా ఎదుటి వాళ్ళ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ పెట్టే విధంగా నీ ఆలోచనలు, నీ మైండ్ అటువైపు తీసుకెళ్ళిపోతూ ఉన్నాయి. అయితే నీ మైండ్ని నీ మీద కాన్సన్ట్రేట్ చేసే విధంగా, నీలో ఉన్నటువంటి విషయాల్ని అది అంగీకరించే విధంగా చాలా సందర్భాల్లో నిన్ను నువ్వు యాక్సెప్ట్ చేయు, పరిస్థితుల్ని యాక్సెప్ట్ చేయు, జరుగుతున్నటువంటి వాస్తవాన్ని నువ్వు అంగీకరించకుండా ఊహాలోకంలో విహరిస్తూ ఉంటాం. భవిష్యత్తు మీద ఆశాజనకంతో బ్రతికేస్తూ ఉంటాం. ప్రజెంట్ని మనం ఎవరం కూడా యాక్సెప్ట్ చేయం. నీ మనసు దానికి అంగీకరించదు. నీలో ఉన్నటువంటి లోపాలు ఉంటాయి కొన్ని, నీలో ఉన్నటువంటి వ్యసనాలు ఉంటాయి, అతిగా పడుకోవడం, సోమరితనం, వాయిదా వేసేటటువంటి లక్షణాలు, ఇవన్నీ కూడా నీకు తెలుసు. కానీ నీ మనసు దాన్ని అంగీకరించనివ్వదు. నీ ఆలోచనలు అటువైపు వెళ్ళవు. దాన్ని అధిగమించడానికి నువ్వు ప్రయత్నం చేయకపోవటం వల్లే అసలైనటువంటి సమస్య. ప్రపంచాన్ని నువ్వు గెలవాలి అని అంటే, నువ్వు అనుకున్నది నువ్వు సాధించాలి అని అంటే మొట్టమొదట నీలో ఉన్నటువంటి ఈ ఉండకూడనటువంటి ఈ లక్షణాలు ఏదైతే ఉన్నాయో, నీ ఎదుగుదలకు ప్రతిబంధకంగా ఉన్నటువంటి ఈ అలవాట్లు ఏదైతే ఉన్నాయో అలవాట్లను మార్చుకోవటానికి నీ మైండ్ని నువ్వు ట్యూన్ చేసుకో, సెట్ చేసుకో. మనందరం కూడా లక్ష్యాలను పెట్టుకుంటాం, గోల్ సెట్టింగ్ అంటాం. అయితే ఈ గోల్ సెట్టింగ్కి అనుగుణంగా మన మైండ్ని నువ్వు సెట్ చేసుకోకపోతే నువ్వు ఏమీ కూడా సాధించలేవు. నీ మైండ్ని కూడా దానికి నీ లక్ష్యానికి అనుగుణంగా సెట్ చేసుకోవాలి. ఈ లక్ష్య సాధనలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, వాటిని మనం ఎదుర్కోవాలి. అపజయాలు కూడా ఎదురవుతాయి, విమర్శలు వస్తాయి, అడ్డంకులు సృష్టించబడతాయి లేదా అడ్డంకులు వస్తాయి. వాటిని మనం ఖచ్చితంగా అధిగమించాలి అని నీ మైండ్ ముందుగానే సిద్ధంగా ఉండాలి.
గెలుపు ఓటమి అన్నది మన ఆలోచనలోనే ఉంటుంది. దీన్ని గెలుపు కింద తీసుకుంటామో, ఓటమి కింద తీసుకుంటామో, లేదా ఓటమిని నీ గెలుపుకి ఒక నాంది అని అనుకుంటామో, ఏదేమైనా సరే మన ఆలోచనలోనే ఉంటాయి. అంటే మనం ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో విపరీతమైనటువంటి ఆనందపడిపోతూ ఉంటాం. నీకు వచ్చినటువంటి ఆ సక్సెస్ని చూసుకోను, నీకు వచ్చినటువంటి ఒక అవకాశాన్ని చూసుకోను, నీకు ఉన్నటువంటి పరిస్థితిని చూసుకోను. కొద్దిసేపటికే విపరీతమైనటువంటి విచారానికి లోనవుతాం, నిరాశ చెందుతాం. ఏంటి, పక్కవాడికి ఉన్నది నీకు లేదనో, వాడు ఉన్నట్టుగా నేను లేనట్టుగానో లేననో, లేకపోతే వాడికి ఉన్నటువంటి అవకాశాలు నీకు రాలేదనో, వాడికి ఉన్నటువంటి వెసులుబాటు నీకు లేదనో, ఏదో మళ్ళీ వెంటనే నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోతాం. ఈ రెండు నువ్వే. ఒకటి పాజిటివ్గా ఆలోచించుకున్నావు, బాగుందనుకున్నావు, మరొకటి నెగిటివ్గా ఆలోచించుకున్నావు, బాగోలేదనుకున్నావు. ఈ రెండు నీ చేతిలోనే ఉన్నాయి. అయితే ఇక్కడ మనిషి అనేటువంటి వ్యక్తి ఈ ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకోవాలి. ఈ ప్రజెంట్ని మనం అంగీకరించగలగాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిని నువ్వు యాక్సెప్ట్ చేసి దాన్ని ఏ రకంగా మార్చుకోవాలో, నువ్వు అనుకుంటున్నట్టుగా ఏ రకంగా మార్చుకోవాలో, ఈ మార్చుకునేటువంటి క్రమంలో నిన్ను నువ్వే మార్చుకోవాలి. పోటీ ఉండాలి. నిన్నటికన్నా ఈరోజు నేను ఏ రకంగా మెరుగ్గా ఉన్నాను, రేపు ఏ రకంగా మెరుగ్గా అవ్వాలి, అనాలిసిస్ చేసుకో. దాన్ని మళ్ళీ అయిన తర్వాత ఎంతవరకు సాధించావు నువ్వు అనుకున్నది కూడా చూసుకో, ఫీడ్బ్యాక్ చూసుకో. చూసుకొని దానికి అనుగుణంగా సాధిస్తే మరింత ఉత్సాహంగా ముందుకెళ్ళు. సాధించలేకపోతే ఎందుకు సాధించలేకపోయాను, ఎందుకు నేను మెరుగవ్వలేకపోయాను అని నువ్వే చెక్ చేసుకొని ఆ తప్పుల్ని సరి చేసుకుంటూ ముందుకెళ్ళేటటువంటి ఆలోచన మనకు ఉండాలి. సో మనిషి అనేటువంటి వాడు స్థితప్రజ్ఞతతో ఉండాలి. కానీ మనందరం కూడా ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఏదో అద్భుతం జరిగిపోతుంది మన జీవితంలో, మార్పు వచ్చేస్తుంది, ఇప్పుడు ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి, ఈ రకంగా ఆలోచిస్తాం. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? నీ ప్రయత్నం కూడా తోడైతే, నువ్వు చేయాల్సినటువంటి పని నువ్వు చేసుకుంటూ వెళితే, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం కోసం నిరంతరం నువ్వు శ్రమిస్తే, దాన్నే శ్వాసగా తీసుకుని దాని గురించే నువ్వు నిరంతరం ఆలోచిస్తూ ఎప్పుడు ఏం చేయాలో అది చేసినప్పుడు మాత్రమే నీకు అవకాశాలన్నీ కలిసి వస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది, అందరూ సహకరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమీ చేయకుండా కూర్చొని ఏదో జరిగిపోద్ది అనేటువంటి ఆలోచనతో కనుక నువ్వు ఉంటే ఏది జరగడానికి అవకాశం అనేది లేదు. ప్రయత్నం చేయకుండా ఏది సాధ్యం కాదు. అందుకని నువ్వు హార్డ్ వర్క్ నమ్ముకో. ఈ హార్డ్ వర్క్ స్మార్ట్గా చేయడం తెలుసుకో. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి యువత ఎంతసేపు మనకున్న దాని గురించి ఆలోచన మానేసి లేని దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటాం. కానీ ఇక్కడ ఒకసారి ఆలోచన చేస్తే నీకన్నా కింద స్థాయిలో చాలామంది ఉన్నారు. నీకున్నటువంటి కనీసమైనటువంటి వసతులు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
కానీ అవేవి కూడా మనం ఆలోచించుకుంటా మనకన్నా పై వాళ్ళని ఆలోచిస్తూ ఆలోచించాలి. ఎప్పుడు ఆలోచించిన దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని, ఒక ఛాలెంజ్గా తీసుకొని దాన్ని దాటి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఆలోచిస్తూ కూర్చుంటే జరిగిపోయేది ఏమీ లేదు. నీ ప్రయత్నం చేస్తేనే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. అయితే ఈ క్రమంలో మనం రకరకాలైనటువంటి అలవాట్లు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మన చాలా అలవాట్లు ఉంటాయి, వ్యసనాలు ఉంటాయి. ఈ వ్యసనాలు నీ జీవితాన్ని నాశనం చేస్తాయనే విషయం కూడా నీకు తెలుసు. చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, మనం డబ్బులు ఖర్చు పెట్టి సిగరెట్లు తాగి, డబ్బులు ఖర్చు పెట్టి మందు తాగి, డబ్బులు ఖర్చు పెట్టి ఇతర వ్యసనాలన్నీ అలవాటు చేసుకొని నీ కడుపులో దాచుకుంటున్నావు, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. అంటే నువ్వెంతట నువ్వే నాశనాన్ని కోరుకుంటున్నావు, కొనుక్కుంటున్నావు అనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోతూ ఉన్నావు. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి మనిషి మాత్రమే, తనను తాను నియంత్రించుకోగలిగినటువంటి మనిషి మాత్రమే ఈ సక్సెస్ అవుతాడు తప్పించి తనని తాను జయించలేనటువంటి వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రపంచాన్ని జయించలేడు. నిన్ను నువ్వు గెలువు, నీతో నువ్వు పోటీపడు. నువ్వు నిన్ను మెరుగుపరుచుకోవటానికి, నిన్ను ఒక చక్కటి శిల్పంగా చెక్కుకోవటానికి నువ్వు ఎంత కష్టాన్నైనా భరించడానికి సిద్ధపడు. అప్పుడే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. నిరాశ నిస్పృహలతో నువ్వు కూర్చున్నంత వరకు ఏమీ సాధించలేము. దాన్ని దాటి బయటకు వస్తేనే, ప్రతి విషయాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ముందుకు వెళ్ళగలిగితేనే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. చాలామంది నువ్వు చేస్తున్నటువంటి పని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, నీ వెనకాల మాట్లాడుతూ ఉంటారు నువ్వు వెళ్తూ ఉంటే. అటువంటి అసలు నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏమీ చేయలేనోడు, చేతకానోడు మాత్రమే మన గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే పని పాట లేదు, ఖాళీగా కూర్చుంటున్నారు. నీకు పని ఉంది, నీకు లక్ష్యం ఉంది, దానికోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈరోజు మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా రేపు ప్రొద్దుట నీ సక్సెస్ని చూసి ఆ రోజు నిన్ను మెచ్చుకునేటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు నువ్వు కరెక్ట్గా వాళ్ళ విమర్శలకు సమాధానం చెప్పినటువంటి వ్యక్తి అవుతావు. కాబట్టి ఏది పట్టించుకోకు, నీ ఆలోచనలు మాత్రం నీ అదుపులో ఉంచుకో, నీ మైండ్ని నీ అదుపులో ఉంచుకో, పాజిటివ్గా ఆలోచించు, దేన్నైనా సాధించగలననేటువంటి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వెయ్యి. ఎవరి యొక్క సహాయాన్ని అర్థిస్తూ కూర్చోవద్దు, తీసుకో సహాయం. నువ్వు కష్టపడుతూ వెళ్తున్నప్పుడు నీ కష్టంలో, నీ ప్రయత్నంలో ఎవరు ఎక్కడ ఏ రకంగా నీకు ఉపయోగపడతారో ఆ రకంగా ఉపయోగించుకునే ప్రయత్నం చెయ్యే తప్పించి, నీ ప్రయత్నం లేకుండా ఎవరో ఏదో చేస్తారని, ఎవరో ఉద్యోగం ఇప్పిస్తారని, ఎవరో నీకు సహాయం చేస్తారని, ఎవరో నీకు వ్యాపారం పెట్టించడానికి భాగస్వామి అవుతాడని ఈ విధమైనటువంటి ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. జీవితంలో కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఆ కష్టాలని ఇబ్బందులకి కూడా నీ మనసును సిద్ధపరచుకొని ఉండు. నీ ఆలోచన దానికి కూడా రెడీగా ఉండి దాన్ని ఏ రకంగా అధిగమించాలో ఆ రకంగా నువ్వు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయి. కాబట్టి నిన్ను నువ్వే జయించేటటువంటి ప్రయత్నం చేయి. నీ మైండ్ని కంట్రోల్ చేసుకో, నీ లక్ష్యానికి అనుగుణంగా దాన్ని కూడా సెట్ చేసుకో. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఎక్కడా కూడా నిరాశ నిస్పృహలకు అవకాశం ఇవ్వద్దు. నిరాశ నిస్పృహలు వచ్చినప్పుడు మరింత ఎక్కువ కష్టపడడం నేర్చుకో. ఒక చోట ఇబ్బంది వచ్చింది అని అంటే నీ కష్టానికి సరైనటువంటి గుర్తింపు లేదు అంటే ఆగిపోవడం కాదు, దానికన్నా ఎక్కువ కష్టపడడానికి ప్రయత్నం చేయి. మార్చుకో, దారి మార్చు, అంతేగాని లక్ష్యాన్ని విడిచిపెట్టొద్దు. అడ్డంకి వస్తే ఆగిపోతామా? మరొక పక్కదారిలో ప్రయత్నం చేయి. ఆ రకంగా నువ్వు కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఏది సాధించాలన్నా అది నీ ఆలోచనలోనే ఉంది. పాజిటివ్ ఆలోచనతో, ఆత్మవిశ్వాసంతో కష్టాన్ని మాత్రం నమ్ముకుని నువ్వు ముందుకు వెళ్ళు, ఫలితం దాని అంతటా అదే వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీ జీవితంలో అన్వయించుకుంటారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.